ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన ఇంట్లో ఉండే పసుపుతో ఎలా మనం వినియోగించుకుంటే లక్ష్మీదేవిని ఆకర్షింపబడుతుందో తెలుసుకుందాం. అలాగే వ్యాపారాభివృద్ధి, మన ఇంట్లో నకారాత్మక శక్తిని తొలగించుకోవడానికి ఈరోజు మనం పసుపుతో అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మా ఇంట్లో భూత బాధలు ఉన్నాయండి, ప్రేతాలు ఉన్నాయండి, మేము ఎక్కువగా బాధపడుతున్నామండి అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండటం లేదండి, మాకు ధనం నిలబడటం లేదు అనేవారు కూడా ఖర్చు లేకుండా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ ఉపాయం నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అన్నారు, మేము డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి సార్, మాకు ధనం నిలబడాలి, ఏం చేయాలి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మీరు చూస్తున్నారు పసుపు, అలాగే నెయ్యి, ఆవు నెయ్యి, యాలకులు. మీరు ఎప్పుడైనా సరే మీరు పసుపు కొనుక్కొచ్చుకున్నప్పుడు మీరు వంటగదిలో ఉన్న డబ్బాలో అయినా సరే ఒక 5 యాలకులు మీరు పసుపు తెచ్చి డబ్బాలో పోసిన తర్వాత వేసి ఉంచండి. పసుపు పూర్తిగా అయిపోయే వరకు వాడమాకండి, కాస్త ఉంచండి. మళ్ళీ ఈ 5 యాలకుల్ని మీరు వంట వండుతున్నప్పుడు వంటలో వేయకూడదు, అలా వేసి ఉంచండి. ఇలా వేసి ఉంచితే మీరు ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి మీకు ఇంట్లో స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పసుపు మనం లక్ష్మీ సమానంగా చూస్తాం, యాలకులు సుగంధద్రవ్యం, అమ్మవారిని ఆకర్షింపచేస్తుంది. ఈ యాలకులు వేసి ఉంచడం వల్ల ఖచ్చితంగా మనకి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇది మనం ప్రయోగపూర్వకంగా చేసి చూసుకోవచ్చు, ఖర్చు పెట్టేది కాదు. తర్వాత ఈ యాలకులను కూడా మీరు వాడుకోవచ్చు, వంటలో వాడుకోవచ్చు. ప్రతిసారి పసుపు కొనుక్కొచ్చుకున్నప్పుడల్లా మీరు యాలకులు వేస్తూ ఉండండి. అలాగే ప్రతి గురువారం మీ మెయిన్ దర్వాజా మీద, తలుపు మీద కాదు, దర్వాజా మీద, మీ ఇంటి దర్వాజా మీద పసుపు ఆవు నెయ్యి కలిపి ఇలా కలుపుకోండి. 3 స్వస్తిక్ ముద్రలు వేయండి. అంతకుముందు వీడియోలో కూడా స్వస్తిక్ ఎలా వేయాలో నేను చెప్పాను. మీరు దర్వాజా మీద 3 పైన, కింద కాదు పైన 3 ముద్రలు వేయండి. నేను చూపిస్తాను. స్వస్తిక్ చాలామంది అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ముందు మీరు ఒక సెంటర్లో పాయింట్ పెట్టుకోండి. పెట్టుకొని ఫస్ట్ గీత ఇలా గీయండి.
తర్వాత రెండవది ఇలా గీయండి. తర్వాత మూడవది ఇలా గీయండి. నాలుగవ గీత ఇలా గీయండి. చూశారు కదా? ఇలా మీరు స్వస్తిక్ని మీ దర్వాజా మీద గురువారం నాడు వేయండి. 3 స్వస్తిక్లు వేయండి. మీకు ఆవు నెయ్యితోనే వేయండి, మామూలుగా వేరే నెయ్యితో కాదు. ఆవు నెయ్యి తెచ్చుకోండి, ఆవు నెయ్యితో వేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి ఫలితం ఉంటుందో చెప్తాను. గురుబలం పెరుగుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు చాలామంది అడుగుతున్నారు ఖర్చు పెట్టుకోలేమని, ఇది ప్రయత్నం చేయండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, ఆ ఇంటి నుంచి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు రావడానికి ఆ ప్రయత్నంలో మీ మనసు బాగా పనిచేసి మీకు సరైన మార్గంలో వెళ్ళడానికి మార్గం తెలుస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి, ఆ కుటుంబం ఎవరైతే ఉంటారో వారికి వ్యాపార అభివృద్ధి కొంచెం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా సరే కొంచెం నీళ్లు మనం మామూలుగా రెగ్యులర్గా శుద్ధి చేసుకోవడానికి వాడుతూ ఉంటాం. పసుపు నీళ్ళలో వేసి నీళ్ళని జల్లుతూ ఉంటాం ఇంటి శుద్ధి చేసుకోవడానికి. అంటే మనం మైలు వచ్చినప్పుడు కానీ, ఏదన్నా అనుకోని సంఘటన జరిగినప్పుడు కానీ మనం ఇంటి శుద్ధికి వాడుతూ ఉంటాం. చాలామంది మానేశారు ఇప్పుడు. అది కూడా ప్రయత్నం చేయండి. కొంచెం నీళ్ళలో వేసుకొని పసుపుని పౌడర్ని కలుపుకొని నీళ్ళు చిలకరించండి. అలాగే ఇంకొకటి, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు, కుటుంబంలో ఎక్కువ గొడవలు అవుతున్నవారు కొంచెం నీళ్ళల్లో పసుపు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. చాలామంది చేస్తూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారో వారు పసుపు నీళ్ళలో వేసి సూర్యుడికి సూర్య నమస్కారం చేస్తున్నప్పుడు ఆర్ఘ్యం ఇవ్వండి. ఇలా మీరు అంటే పసుపుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని లక్షల ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఇలా చేయటం వల్ల జీవితంలో రోజు రోజుకి అభివృద్ధి కలుగుతుంది. అలాగే మీరు చాలా వరకు చాలామంది ఏం చేస్తుంటారంటే ఇళ్లల్లో ఏదైనా అంటే బయటికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోకపోవడం, రావటం, ఏదైనా తొక్కి రావడం, అలాగే బెడ్ మీద పడుకోవడం, మంచం మీద పడుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల గాలి బాధలు, భూత ప్రేత బాధలు కలుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ ఇంటి బయట మీరు బయటికి వెళ్తుంటారు కదా, మీరు బయటికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు కూడా ఉదయం పూట బయటికి వెళ్ళినప్పుడు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని తాగండి. అంటే పసుపు వేసుకుని తాగడం వల్ల వేడి చేస్తుంది, లావు తగ్గడానికి కూడా చేస్తూ ఉంటారు, పరగడుపున తాగుతూ ఉంటారు. మీరు బయటికి వెళ్తున్నప్పుడు ఏదైనా దూర ప్రయాణం చేస్తున్నప్పుడు కొంచెం పసుపు కొద్దిగా చిటికెడంత వేసుకొని నీరు కొంచెం తాగి వెళ్ళండి. దానివల్ల మీకు నెగిటివ్ ఇంపాక్ట్స్ లేకుండా వెళ్తున్న పని పూర్తవడానికి అవకాశం ఉంటుంది.
మీకు ఎక్కువగా నెగిటివ్ ఆలోచన వస్తున్నాయి అంటే ఎప్పుడు ఏదో నెగిటివ్ ఆలోచన తగ్గడం లేదు, మీకు మీ మీద నమ్మకం కలగడం లేదు, నాకు ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఈ పరిహారాలు చేయటం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ప్రతి గురువారం నాడు ఏదైనా సరే ఒక పసుపు కలర్ కర్చీఫ్ చూపిస్తాను మీకు నేను. ఇది క్లాత్ అనుకోండి, ఇలాంటి క్లాత్ అయినా పర్వాలేదు. మీరు కర్చీఫ్నన్నా గురువారం గురువారం జేబులో పెట్టుకోండి. అలాగే ప్రతి గురువారం నాడు మీరు విష్ణుమూర్తికి అంటే దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయం ఉంటే విష్ణు దేవాలయానికి వెళ్ళండి, అక్కడ స్వామివారి దర్శనం చేసుకోండి. మీకు అవకాశం లేకపోతే ఇంట్లో ప్రతి గురువారం నాడు విష్ణు సహస్రనామాన్ని చదవండి, మీకు గురుబలం పెరుగుతుంది. అలాగే కార్య విజయం కూడా మీకు సాధించగలుగుతారు. అలాగే మీరు ప్రతి గురువారం నాడు మీకు వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తి అంటే మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి రాముల వారిని కానీ వెంకటేశ్వరుని కానీ కృష్ణుడు కానీ మా ఇంట్లో ఇదే పటం ఉందండి చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆ పటం ముందు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని చదవండి. మీరు 3 పసుపు కొమ్ముల్ని శుక్రవారం నాడు మీ ఇంటి బయట, ప్రతి శుక్రవారం నాడు మీ ఇంటి బయట 3 పసుపు కొమ్ముల్ని చూపిస్తాను. కొమ్ము అంటే ఇలాంటివి, ఇలాంటి కొమ్ములు 3 కొమ్ముల్ని మీ ఇంటి బయట కుడివైపు మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు మీ చేతి కుడి చేతి వైపు 3 పసుపు కొమ్ముల్ని మట్టిలో పాతి పెట్టండి. 3 కొమ్ముల్ని. ఎందుకంటే ఇలా పాతి పెట్టడం వల్ల మీకు ఏదైతే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్నవారు ఏదైనా మీ మీద నకారాత్మక శక్తి ప్రయోగం చేసినా దానివల్ల లక్ష్మీ మీ ఇంటికి రాకపోయినా ఇలా పసుపు కొమ్ముల్ని మీరు మీ కుడివైపున మీరు ఇంట్లోంచి బయటికి వెళ్తున్నప్పుడు మీ కుడి చేతి వైపు పాతి పెట్టడం వల్ల, మట్టిలో పాతి పెట్టడం వల్ల ఖచ్చితంగా అలాంటి అంటే ఏదైతే ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేస్తారో ఆ ఇబ్బందులు మిమ్మల్ని ఏమీ చేయవు. ఇంట్లో కుండీల్లో కూడా ఇది పెట్టుకోవచ్చు, కుండీలో కూడా ఇది పాతి పెట్టవచ్చు. మీ ఇంట్లో కంపల్సరీగా పసుపు మొక్క పెంచుకోవచ్చు, నల్ల పసుపు పెంచుకోవచ్చు. చాలా వీడియోలు చెప్పాను. ఎందుకంటే ఇలాంటి శక్తుల్ని ఆపడానికి అవి వాహకంగా పనిచేస్తాయి. ఇది గుర్తుంచుకొని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీ మనసులో ఉన్న సంకల్ప స్థితులు పెరుగుతాయి, ప్రయత్నాలు పూర్తవుతాయి. కాబట్టి ఈ చిన్న ఉపాయాలని ఖర్చు కానివి, పెద్ద ఖర్చు అయ్యేవి కాదు. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.